హాయ్ అండి, ఇది ఏదో కొత్త ప్లేస్ అనుకుంటున్నారా? చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, ఆలు ఫ్రై చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఆలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ముట్టించుకొని మూకుడైతే పెట్టుకున్నా. ఆయిల్ వేసుకోవాలి. కొత్త ప్లేస్ కదా అని అన్నీ తీసుకొని దగ్గర పెట్టుకున్నా, మళ్ళీ దొరకాలి కదా, అందుకే ఫస్టే తీసుకొని దగ్గర పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు జీలకర్ర పోపు గింజలు అయితే వేస్తున్నా. ఈ ఆలు ఫ్రై అయితే మనకు రైస్లోకైనా చపాతీలోకైనా మనకు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దోశలోకి కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. చాలా సింపుల్ కూడా, ఎవరైనా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. బ్యాచిలర్స్కైనా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా ఈజీగా చేసుకునేటట్టు చెప్తున్నా నేను. ఏముండదు దీంట్లో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది తొందరగా అయిపోతుంది మనకి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆఫీస్కి పోయే వచ్చినాక కూడా చేసుకోవచ్చు, అంత తొందరగా అవుతుంది అన్నమాట. పసుపు వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకి ఏంటంటే ఉల్లిగడ్డలు మెత్తగా అవుతాయి, అట్లే మనకు ఆలుగడ్డ కూడా మంచిగా మెత్తగా అవుతాయి, తొందరగా అవుతాయి అన్నమాట.
కొంచెం అల్లం కూడా వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ అంతే, బాగా వేసుకోవద్దు. బాగా వేసుకుంటే ఏంటంటే అంత బాగోదు. ఈ అల్లం అయితే పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. కొంచెం గోలనియాలి మంచిగా. ఇప్పుడు ఇవన్నీ గోలిపోయినాయి. ఈ ఆలుగడ్డలను అయితే ఒక రెండు మూడు గంటలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో స్టార్చ్ అంతా పోయే వరకు నీళ్ళల్లో వేసుకుంటే దాంట్లోని స్టార్చ్ అంతా పోతుంది, మనకు బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇట్లా కూడా చేసి చూడండి, బాగా బాగుంటుంది. మన ఛానల్లో Bachelors చాలామంది ఉన్నారు, ఇది చూసి చేసుకోండి నాన్న, చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం మూత పెట్టుకుంటే మనకు ఈ ఆలు అన్నవి మెత్తబడతాయి, తొందరగా కావడానికి బాగుంటుంది, తొందరగా అవుతుంది కర్రీ అయితే, తొందరగా అవుతుంది, మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు తీసి మూత తీసి ఉడకబెట్టుకో వండుకుంటే ఏంటంటే ఆవిరంతా పోతుంది కదా, మనకు ఆ టేస్ట్ దాంట్లో కొంచెం తక్కువ ఉంటుంది. ఇట్లా మూత పెట్టుకొని చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. ముక్కలు మెత్తబడే వరకు కొంచెం ఇవన్నీ మంచిగా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు కొంచెం ముక్క మెత్తగా మెత్తగా అయినాక కొంచెం ముక్క మెత్తబడ్డాక ఈ కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తింటే అంత, కొలత ఏముండదు. మీరు తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ, అంతే. ఇప్పుడే కొంచెం కొంచెం అంటే కొంచెమే ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్ అనుకోండి. ఇది కొంచెం గరం మసాలా చిటికెడే, ఎక్కువ వేసుకోవద్దు గరం మసాలా. ఎక్కువ వేసుకుంటే కొంచెం ఘాట్ అవుతుంది కదా. ఇది పిల్లల కోసం చేస్తున్నా, అందుకు కొంచెం కారం తక్కువనే చేస్తున్నా. ఒక్కసారి ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. ముక్క మెత్తబడితే మనకు మొత్తం అయిపోయినట్టే. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ముక్క మెత్తబడుతుంది అన్నమాట. ఎందుకంటే ఆలుగడ్డలు ఎప్పటికీ ఒక రకంగా ఉండవు కదా, అందుకే ఒక్కోసారి ఒక్కో రకంగా, కొంచెం ఎక్కువసేపు కొంచెం తక్కువసేపు అంతే. ఒక ఫైవ్ are ten minutes తేడా అంతే. కానీ ఎప్పుడూ మంచిగా అవుతుంది ఇది. ఎప్పుడూ ఒక రకంగా ఉండవు కదా, పాత ఆలుగడ్డలు ఉంటాయి, కొత్త ఆలుగడ్డ, అది చూసి చేసుకుంటే అయిపోతుంది. మీరు మనకి ఈ కర్రీ తొందరగా తయారైపోతుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి. కారం ఇప్పుడు కొంచెం కసూరి మేతి, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ఈ కసూరి మేతి అయితే మనకు చాలా టేస్ట్ వస్తుంది. దీంతోనే టేస్ట్ వచ్చేదంతా ఈజీగా, తొందరగా, టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుంటే మీకే అర్థమవుతుంది.
కాసేపు అయితే మూత పెట్టుకోవాలి.
కొయ్యొచ్చు కదా.
ఇది ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కడుక్కొని వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి ముక్క చూడండి ఎంత మంచిగా అయిందో. మనకి చపాతీలోకైనా, మనకి దోశలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.